ముగిసిపోయి ఈ రోజు వరకు కూడా స్థానిక ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు తెలంగాణ కాంగ్రెస్ పాలనలో. అభివృద్ధి అనేది కుంటిపడింది, పల్లెలు మూగబోయినాయి, ఎక్కడ గల్లీలు అక్కడే కంపులేసి మురుకువాడల్లా తయారైనాయి కానీ పట్టించుకునే నాదుడు లేరు. ఈ వర్షాలకి ఇంకా కొట్టుకుపోయి రోడ్లు కూడా లేకుండా పోయినాయి పల్లెటూళ్ళలో అయితే. అటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉన్నది. ఈరోజు కనీసం చేపలు తిందామంటే కూడా నదులు పొంగినాయి కానీ చేపలు మాత్రం మార్కెట్లో దొరకట్లేదు. ఇది పరిస్థితి.
సార్, ఈ తెలంగాణ ప్రభుత్వ హయాంలో చేపలు వదిలేరు కదా సార్, ప్రతి చెరువులో కూడా చేపలు వదలడం జరిగింది సార్.
వాళ్ళు వదిలినటువంటి చేపలేమో కానీ వాళ్ళు వదిలిన చేపల తర్వాత మొత్తం చేపలు లేకుండా అయిపోయినాయి. వాళ్ళు చేపలు వదులుతున్నామని వాళ్ళు వదలక ముందు ఏ ప్రభుత్వం చేపలు వదలలేదు. వదలకుండానే చేపలు మంచిగా పెరిగాయి, ఉత్పత్తి పెరుగుతూ ఉండేది వర్షం కురిసినప్పుడల్లా. వీళ్ళు వదులుతూ మొదలు పెట్టాక చేపలే లేకుండా పోయినాయి. వాళ్ళు ఎన్ని తీసుకొచ్చేవారో ప్లాస్టిక్ కవర్లో తీసుకొచ్చి చేపలు వదులుతున్నామని ఫోటో తీసుకోవటము, అవి 1 లక్ష చేపలు వదిలితే 10 లక్షలు బిల్లు తీసుకోవడం జరిగింది. అది మాకు తెలిసినటువంటి నిజమైన స్పష్టమైన నిజాలు కూడా అయ్యి. ఈరోజు పల్లెటూళ్ళకి వెళ్ళి ఆ చేపలు పట్టి పల్లె వాళ్ళని అడగండి, అన్ని నిజాలు తెలుస్తాయి. బాబు మీ చెరువులో చేపలు గతంలో ఎలా పట్టారు, ఇప్పుడు ఎలా ఉన్నది మీ చెరువు పరిస్థితి అని అడగండి, తెలిసిపోతుంది.